ఫ్రెండ్స్, బాబు ట్రీట్మెంట్ కోసం మనీ ఎవరన్నా మంచి మనసుతోటి హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు హెల్ప్ చేయండి అనగానే నిన్న హైదరాబాద్ నుంచి వాణి సిస్టర్ అయితే 500, మన సబ్స్క్రైబర్ అండి, 500 అయితే మనీ పంపించారు. అలాగే సిస్టర్ ఇంకా తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయగానే వారు కూడా మనీ అయితే వారికి తోచిన సహాయం అయితే మనకి పంపించారండి. వాళ్ళ పేర్లు ఇప్పుడు చదువుతాను. మోహన్ కృష్ణ గారు 500, విజయ్ అన్న 500, మణి గారు 500, ఇంకా శశి సిస్టర్ 500. అలాగే ఫస్ట్ డే సునీత బోటిక్స్ హైదరాబాద్ నుంచి సిస్టర్ 1000 రూపీస్ పంపించారండి. నేను వీడియో షేర్ చేయడం మీకు మర్చిపోయాను అనమాట. ఈ రోజైతే చెప్తున్నాను. ప్లీజ్ ఇంకా మంచి మనసుతోటి ఎవరైనా బాబు ట్రీట్మెంట్ కోసం హెల్ప్ చేయాలనుకున్న వారు స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తానండి. ఆ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మీకు తోచిన సహాయం చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి బాబుని చూడండి, చాలా అంటే చాలా బాధేస్తుంది నాకైతే. ప్లీజ్ అండి, దయచేసి ప్రతి ఒక్కరూ మీకు తోచిన సహాయం చేయండి. ప్రతి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి అందచేద్దామండి. ఏదో ఒక ట్రీట్మెంట్కి అయితే ఖర్చుకు అవుతుంది కదా. ప్లీజ్ దయచేసి సోషల్ మీడియా ద్వారా హెల్ప్ చేస్తారని కోరుకుంటూ వీడియోస్ని మీ ముందుకు తీసుకురాగలుగుతున్నాను.